కేంద్రంలో ఎలాంటి రోల్ లేదు. ఒక్క రాష్ట్రంకే ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు పార్లమెంట్లో పక్క రాష్ట్రం గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో కూడా అర్థం కానటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగంగానే ఈ రోజు ఉదయం ఆయన మాట్లాడినటువంటి మాటలు మరి ఒక కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా ఆయన మాట్లాడినటువంటి చట్టసభల్లో కూర్చొని, నిండు సభలో కూర్చొని మాట్లాడినటువంటి విషయము చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. దాని విషయంలోనే ఈరోజు ఉదయం జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో, అలాగే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాటలు ఏమంటే, తెలంగాణ మూడు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుంది అని మాట్లాడినటువంటి మాటలు ఒక బాధాకరమైనటువంటి విషయమైనా చాలా కోపంతో ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలకి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ ప్రజలు ఆవేశంలో ఉన్నారు. అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఈ విషయం అని చాలా మంది ఆలోచిస్తున్నారు. కానీ దీని వెనకాల పెద్ద కుట్రే దాగి ఉన్నదని ప్రతి ఒక్కళ్ళకు అనుమానం ఉన్నది. గతంలో చూసుకున్నాం మనం, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్ ఫండింగ్ చేసిండని ఓపెన్ సీక్రెట్ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకున్నారు. మరి అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడులో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కి ఫండింగ్ చేసిండనే విషయం ఆ నోట ఈ నోట అందరు మాట్లాడుకున్నటువంటి విషయం. మరి వీళ్ళిద్దరికీ ఆర్థిక సంబంధాలు, రాజకీయ సంబంధాలు ఈ విధంగా ఉండడం వల్లనే ఈ రోజు Vijaysai Reddy పార్లమెంటులో తనకు సంబంధం లేని విషయమైనా సరే చర్చించాడు, మాట్లాడాడు అని అంటే చాలా శోచనీయం. దీన్ని చూస్తూ ఉన్నటువంటి పార్లమెంట్ స్పీకర్ అయినా సరే, పార్లమెంట్ కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ బీజేపీ పార్టీ అయినా సరే, గతంలో మనం రాహుల్ గాంధీ గారిని అమానుషంగా సస్పెండ్ చేయడం చూసిండ్రు. అకారణంగా మరి వారి నివాసాన్ని కూడా ఖాళీ చేయడం మనం చూసాం. మరి ఏ కారణం లేకుండా రాహుల్ గాంధీ గారిని సస్పెండ్ చేసినప్పుడు ఈరోజు చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా ఒక ప్రభుత్వం కూలిపోతది అని మాట్లాడినటువంటి సాయి రెడ్డిని ఎందుకు నిన్న పార్లమెంటులో సస్పెండ్ చేయలేదు, ఆయన మీద కేసు నమోదు చేయలేదు, వారి పార్టీ మీద ఎందుకు కేసులు పెట్టలేదు పార్లమెంటు అనేది క్వశ్చన్ రేస్ అవుతుంది. మరి వీళ్ళు ముగ్గురు కలిపి ఒక కూటమిగా అంతర్గతంగా ఒక మాఫియా, రాజకీయ మాఫియా నడిపిస్తున్నారు అనడంలో ఎలాంటి శోచనీయం లేదు.